మచిలీపట్నం పార్లమెంటరీ నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి బాలశౌరి ప్రచారానికి ప్రజల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది. బాలశౌరి ఇంటింటికి తిరుగుతూ సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు వివరిస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్ప రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చే పరిస్థితి లేదన్నారు. ఉపాధి అవకాశాలు లేక యువత వలస వెళ్లే పరిస్థితి ఆగాలంటే సంకీర్ణ ప్రభుత్వానికి ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎన్నికలకు నెల రోజుల సమయమే ఉండడంతో బాలశౌరి నియోజకవర్గం అంతా తిరుగుతూ అన్ని వర్గాల ప్రజలను కలుస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుపుతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని ప్రచారం చేస్తున్నారు. నియోజకవర్గంలో ప్రచార సరళిని, ప్రజల నాడిని బట్టి చూస్తే ఈసారి ఎన్నికల్లో మచిలీపట్నం నియోజకవర్గం నుంచి బాలశౌరి విజయం ఖాయంగా కనిపిస్తుంది.